జిల్లాలో వర్షాలు తీవ్ర విషాదాన్ని నింపాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాల కారణంగా వివిధ ప్రాంతాల్లో పిడుగులు పడి ఆరుగురు రైతులు ప్రాణాలు కోల్పోయారు. మరో పదమూడు మంది గాయపడ్డారు. పొలం పనుల్లో నిమగ్నమైన రైతులు పిడుగుపాటుకు గురి కావడంతో వారి కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. వ్యవసాయ కూలీలతో కలిసి మొత్తం పద్నాలుగు మంది పొలంలో ఉండగా ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. వర్షం నుంచి తలదాచుకునేందుకు సమీపంలోని ఓ తాత్కాలిక గుడిసెలోకి వారు వెళ్లారు. అదే సమయంలో ఆ గుడిసెపై పిడుగు పడటంతో అక్కడికక్కడే మృతి చెందారు.
కాల్వలో ప్రస్తుత పరిస్థితి, సెంటర్ పరిస్థితి ఎట్లా?
డి గారు నమస్తే నమస్తే. ఇది ఇక్కడే ఈ వెలుగులు ఉన్నాం, ఈ వెలుగులు సానివా.
మాజీ మంత్రి పేర్ని నానిని అరెస్ట్ చేయవచ్చని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో మచిలీపట్నంలో తన నివాసంలో అనుచరులతో సమావేశమై తమ గోదాముల నుంచి రేషన్ బియ్యం మాయమైన కేసులో తాను తన భార్యకు ముందస్తు బెయిల్ లభించే వరకు